ఓ యువకుడు సెల్ ఫోన్ టవర్ ఎక్కి హల్చల్ చేసిన సంఘటన భద్రాద్రి కొత్తగూడెం జిల్లా జూలూరుపాడులో చోటు చేసుకుంది. తమ భూమిని కొందరు ఆక్రమించి ఇబ్బందులకు గురి చేస్తున్నారని బాధితుడు వాపోయాడు. పోలీసులకు ఫిర్యాదు చేసినా న్యాయం జరగలేదని ఆవేదన వ్యక్తం చేశారు. మా తాత భూమిని కొందరు ఆక్రమించారంటూ ఆరోపించారు. విషయం తెలుసుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని ఆ యువకుడిని కిందకు దించారు. బాధితుడి కుటుంబ సభ్యులు పోలీసులతో వాగ్వాదానికి దిగారు. పోలీసులకి ఫిర్యాదు చేసినా పట్టించుకోవడం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఉన్నతాధికారులు వెంటనే జోక్యం చేసుకుని తమకు న్యాయం చేయాలని వేడుకుంటున్నారు. అసలేం జరిగిందో బాధితుడి మాటల్లోనే విందాం.
అర్థమవుతుందా? ఇప్పుడు గట్టిగా మాట్లాడుతుండే.
ఐదు సంవత్సరాలు బట్టి చూస్తూనే ఉండం. మధుసూదన్ రావు మమ్మల్ని బాగా మా నీకు నీకు నీ చేను అయితే నీకు దమ్ము ఉంటే నువ్వు చేను నువ్వు నీ లెవెల్లో నువ్వు ఆపుకో అన్నాడు. నాకు నచ్చింది ఇదే, ప్రాణాలు తెగించింది ఐదు సంవత్సరాలు బట్టి. ఆయన మాదిగ లంజోడుకులు అంటావు, మాదిగ లంజోడుకులు అంటావు మధుసూదన్ రావు. ఇందులో ఎవరు మాదిగోలు లేరా?
ఆయన పోయి ఇంటి ముందు కూర్చున్నా కులం పేరుతో తిట్టడం ఏంది?
నాకు నమ్మకం నాకు నమ్మకం న్యాయం జరిగింది.
అంతే కదా సార్, ఏదైనా ఉంటే చూసుకోవాలి. కులం పేరు పెట్టి తిట్టడం ఏంది?
తిట్టమని చేస్తాను, నా ఫోన్ కలవట్లేదు. నేను ఎప్పుడు చెప్పాను అర్థమే. వాడు ఇప్పటిదాకా ఎత్తింది, అది డిఎస్పీ గారు మాట్లాడాను సేపు ఎత్తిండు, తర్వాత ఆపిండు.
మాది వల్ల అని తిట్టిండా?
తిట్టిండు, తిట్టి సాక్షి విట్నెస్ కూడా ఉంది.
కేసు పెట్టారా మరి మీరు?
వాళ్ళు తీసుకుంటే వాళ్ళు.
దేవరకొండ, మా నాన్న పేరు రాములు, జూలూరుపాడు మండలం, లింగనపల్లం. చేను విషయంలో ఐదు ఎకరాల ఫ్లాట్ మా తాత అప్పట్లో తీ సంపాదించాడని చెప్పి మా తాత కౌలు కింద ఇస్తే వాళ్ళు అలానే కౌలు చేసుకుంటూ చేసుకుంటూ దాన్ని పట్ట పాస్బుక్లు చేసుకొని వాళ్ళు స్వాధీనం వాళ్ళు వారి పేరు మీద మొత్తం ఎక్కించుకొని ఇప్పుడు ఎకరం ఇట్లా అమ్ముకుంటున్నారు. మా తాత సంపాదించింది, మా నాన్నమ్మ సంపాదించింది కదా, మాకు హక్కు ఉంటుందని చెప్పి మేము మన వాళ్ళు అందరం కలిసి అడ్డం తిరిగి మా భూమి మాకు కావాలని చెప్పి మేము కేసు వేసాం. మేము కేసు వేసిన తర్వాత పోలీసులు వాళ్ళు పట్టించుకోలేదు మమ్మల్ని. వాళ్ళు వాళ్ళు వాళ్ళ ఆధీనంలో ఉంది కాబట్టి వాళ్ళదే అవుతుంది, మీది కాదు, వాళ్ళు చేస్తున్నారు కాబట్టి వాళ్ళకే చెందిద్ది, మీకు చెందదు అని అంటే, మీకు ఏదైనా ఆర్డర్ ఉంటే ప్రూఫ్ తీసుకొచ్చుకోండి అంటే మేము తీసుకొచ్చుకున్నాం. రెండు వేల పద్నాలుగు వరకు కూడా మా తాత పేరు మీదే ఉంది. తర్వాత వీళ్ళు మార్పించుకున్నారు, పాస్బుక్లు చేసుకున్నారు. అమ్ము
ఎవరు వాళ్ళు? ఎవరు వాళ్ళు?
ఆగయ్య మోటపోతులు ఆగయ్య వాళ్ళ కొడుకులు నలుగురు చేసుకుంటున్నారు. మేము ఇట్లా అని వెళ్ళి అడిగితే మీకు డబ్బులు ఇచ్చి మేము సెటిల్మెంట్ చేస్తాం, పక్క తప్పుకోండి అని అన్నారు. తర్వాత మస్తు దుద్దుకూరు మసూదరావు అనే అతను మధ్యలో వచ్చి డబ్బులు కూడా వాళ్ళకి ఇవ్వాల్సిన అవసరం లేదు, వాళ్ళకి అవసరం ఎటువంటి సంబంధం లేదు, వాళ్ళు ఇప్పుడు వచ్చి అడ్డు అమ్ముకున్నారని అడ్డం తిరుగుతున్నాం, మమ్మల్ని చికా చేస్తున్నారు బాగా.
ఆయన వల్లే నేను టవర్ ఎక్కాల్సి వచ్చింది. పోలీస్ స్టేషన్ ఇవాళ ఏం జరిగిందంటే పెంచింగ్ చేస్తున్నారని చెప్పి మేము అక్కడికి వెళ్దామనేసి వెళ్తే పాల్వంచ నుంచి రౌడీని తీసుకొచ్చి మమ్మల్ని కొట్టడానికి మా మీద పంపించారు.
ఇవాళ ఏం జరిగింది అది చెప్పు.
అక్కడ భయం వేసి మేము పోలీస్ స్టేషన్ దగ్గరికి వచ్చాం. పోలీస్ స్టేషన్ దగ్గరికి వస్తే అది వాళ్ళది కాబట్టి వాళ్ళు చేసుకుంటున్నారు, మధ్యలో మీరెందుకు వెళ్ళి మాట్లాడుతున్నారు, మీదని చెప్తే మీరు ప్రూఫ్ తీసుకురండి అన్నారు. త్రీ ఫోర్ డేస్ బ్యాక్ మేము వెళ్ళి పిటిషన్ ఇస్తే మా కేసు తీసుకోవాలా, మీ కేసు మేము తీసుకో, మీ కేసు చెల్లదని అన్నారు. వాళ్ళు ఇస్తే తీసుకున్నారు, మేము ఇస్తే తీసుకోవట్లేదు. అలా ఎందుకని అడిగితే మా మీద కొట్లాడుకొచ్చారు పోలీసు వాళ్ళు. మీరు దిక్కున్న చోట చెప్పుకోండి, మీరు ఎక్కడ చెప్పుకుంటారో చెప్పుకోండి అని అన్నారు. సరే మసూదరావు ఫోన్ చేసి మరి ఏంటండి ఇట్లా జరుగుతుంది, ఎక్కడైనా మీ పేరే చెప్తున్నారు, చేలోకి చేను దగ్గరికి వెళ్తే కొట్లాట అయినా సరే నేను చూసుకుంటా, మీరు చేసేది మీరు చేయండి అని అన్నారు. అని అన్- అయినా నీ చేయను అంటున్నావుగా, నీకు దమ్ము ఉంటే నువ్వు ఇవాళ ఏం చేసుకుంటావు, నీ దమ్మును దిక్కున్న చోట చెప్పుకో అన్నాడు. ఆ తర్వాత చావడానికని సిద్ధంగా ఉన్నా అంటే టవర్ ఎక్కేసాను. అసలు ఇంతమంది ఏంటి, అసలు ఇంతమంది నాయకులు జులుపాలు, ఇంతమంది నాయకులు రైతులు ఉండగా మా ఒక్కడి విషయంలో నేను ఎందుకు తలదూరుస్తున్నాడు ఆయన?
టవర్ ఎక్కడానికి ప్రధాన కారణం లోకల్ భూబకాసురుడు దుద్దుకూరి మధుసూదన్ రావు.
మమ్మల్ని ఎందుకు ఇట్లా
ఆధారం లేదు, భూమే మాది కాదు, వాళ్ళు పట్టదా పాసు అన్ని వాళ్ళకే ఉన్నాయి అంటున్నారు. అంటే కోర్టు పిచ్చిదా, కోర్టు గుడ్డి కాదు, నాలుగు సంవత్సరాలు ఆపడానికి కోర్టు ఆఫ్ చేసింది, జడ్జిమెంటే కాలేదు, వాళ్ళు పోయి దున్నుతున్నారు. ఎస్ఐ గారు పోయి దున్నున్నారు, మేము ఏం చేస్తామో చేస్తాం అని అంటే మేము
ఒకటి బయట ఏం మాట్లాడిండో ఆయనకి ఎస్ఐ చెప్పింది అది తప్పది, రాంగ్.
అంటే వాళ్ళు చెప్పింది మేము చెబుతున్నాం సార్.
ఎస్ఐ తప్పు చేయమని చెప్పడు. ఒకవేళ తప్పు చెప్తే నేనున్నా,
మీరు మీరేమన్నా సార్, మీరు పోయినసారి ఉన్నారు, ఇప్పుడు ఉన్నారు.
నేను చెప్తాను, న్యాయం జరగాలి కదా. అవసరమైతే డిఎస్పీ దగ్గర తీసుకొని పోతా, రమ్మని దిగుమని ఫస్ట్. ఒకవేళ నీకు ఇబ్బంది అనిపించింది ఎస్ఐ గారు లేకపోతే ఇంకెవరికైనా ఇబ్బంది,
వాళ్ళని ఆఫ్ చేయాలండి సార్. వాళ్ళు పెంచుకో చేసి ఆఫ్ చేయాలి. వాళ్ళని పెంచి పెంచుకోవాలి ఆఫ్ చేయాలి.
నరసింహ
మత్స్యధర ఫోన్ చేయండి. రావాలి.
అక్కడ ఇద్దరు ఇద్దరు సిపిఐ నాయకులు సిపిఐ నాయకులు ఉన్నారుగా, వాళ్ళందరి ముందే మాట్లాడినాగా, మీరు బయట వస్తా ఉంటే బయటకు వచ్చి మాట్లాడినాగా, తప్పు చేయొద్దని చెప్పినాగా. మీకు ఏమైనా ఉంటే ఏమైనా ఒకవేళ ఏమైనా కోర్టులు మిద్దెలు ఏది కట్టుకున్నా కోర్టు ఆర్డర్ ఇస్తుంది, ఆర్డర్ ప్రకారం మీరు మీకు వస్తుందని చెప్పి చెప్పిన.
వాళ్ళకి ఇప్పుడు కోర్టు ఆర్డర్ ఇచ్చిందా సార్?
ఎవరికి?
దున్నుకోమని ఇచ్చిందా?
నాకు తెలియదు.
మరి వాళ్ళు పోయి దున్నుకుంటే
మిమ్మల్ని అరెస్ట్ చేయలేగా ఈ వరకు.
అరెస్ట్ చేయాలి సార్, వాళ్ళని ఆపాలి సార్, మేము ఆడికి పోతాం, వాళ్ళకే మాకు కోర్టు కొట్లాడే సార్.
నువ్వు తీసుకురా, కరెక్ట్ ఆర్డర్ తీసుకుని రా, నీకు కూడా చేస్తారు.
మేము పోయినసారి ఇంజక్షన్ ఆర్డర్ తీసుకొస్తేనే ఇది పనికి రాదు, ఇరవై వేలకు తెచ్చారు, ముప్పై వేలకు తెచ్చారు అని మాట్లాడారు సార్. అది కరెక్ట్ కాదు సార్, మాకు న్యాయం వాళ్ళకు న్యాయం చేయొద్దు సార్. అట్లా ఇప్పుడు మా భూమి కాదు సార్, ఇన్ని ఎకరాలు భూమి ఉంది, ఇన్నిటి మీద ఒకదాని మీద ఎందుకు పోతున్నాం సార్?
మన నరసింహ రమ్మంటారా? తెలుసా ఏమన్నా తెలుసా?
మీ మిమ్మల్ని మీ
నరసింహ ఇట్రా. ఏ బాబు నరసింహ ఇట్రా, నువ్వు ఇట్రా. ఇగో నీకు
చెప్పేది సార్.
అది కాదు పద్ధతి. చేసుకో అంటే వేరే, అంటే కోర్టు ద్వారా కోర్టు ద్వారా ఫాలో కావాలి. అది కాదు పద్ధతి. నువ్వు దిగు.
మరి కోర్టు ద్వారా కోర్టు సెలవులు
మనం
కోర్టు ద్వారా పోయినా కానీ చెల్లదన్నారు కదా సార్.
ఉన్నాయి, వాళ్ళేమో ఫెన్సింగ్ వేస్తున్నారు. ఇప్పుడు వాళ్ళు ఏమంటున్నారు లాస్ట్కి మేము
ఒకటి నువ్వు సరే మీద
అంగడి మాట్లాడు
ఆగమయ్య అంటే ఎవరినట్టు ఆగమయ్య అంటే మా బాబాయ్ నెట్టాడు, అరవై సంవత్సరాల వయసు ఆయన నెట్టిండు.
ఏ దోయ అంటున్నా బామరులు అండి చదవచ్చా?
సార్, దరఖాస్తు చేసుకొని మీరు చెల్లది పనికి రాదన్నారు.
స్టేషన్లో కూడా మొత్తం అక్రమాలే జరుగుతున్నాయి.
చూసుకోవాలంటున్నారు సార్.
స్టేషన్లో కూడా మొత్తం నువ్వు ఒక సైడే మాట్లాడుతున్నారు.
మీరు ఎవరు కేసు వచ్చినా ఆఖరికి అడుక్కున్నాడు కేసు వచ్చినా మీరు తీసుకోవాలా.
స్టేషన్లో ఎస్ఐ గారు కానీ సిఐ గారు కానీ ఒక సైడే మాట్లాడుతున్నారు.
అసలు ఈ కాగితం చేయలేదు, ఇది చేయలేదు,
వినండి,
అసలు బెదిరియటం ఏందండి?
మా ల్యాండ్ కాదు అట్టుంటే సార్.
మీరు పోలీసులకు పోలీసులకు వచ్చి పోలీసులకు వచ్చి పోలీసులకు దౌర్జన్యం చేస్తారు.
బెదిరియటం ఏందండి? మనిషి న్యాయం కోసం వచ్చినప్పుడు బెదిరియటం ఏంది? మా మీద పాత కేసులు తిరగతోడి
దౌర్జన్యం ఎటు చేస్తారు
మరి
పెట్టారు.
సార్?
దౌర్జన్యం
సార్ దౌర్జన్యం అంటే మేము కత్తులు పట్టుకోవచ్చుమా, కర్రలు పట్టుకోవచ్చుమా,
న్యాయం అడిగినప్పుడు మేము దౌర్జన్యం ఏముంది
దేనికి వచ్చారు మీరు అసలు ఇక్కడికి?
ఏం పట్టుకోవచ్చు సార్?
కాదండి, ఏమన్నా కర్రల పుర్రలు తీసుకొని వచ్చినా అండి?
దౌర్జన్యం అంటే మేము ఏం పట్టుకోవచ్చు? సీసీ కెమెరా ఉంది, ఓపెన్ చేయండి.
మీరు ఇప్పుడు సార్ సీఏ గారు ఏమన్నాడు? మాట్లాడదాం అన్నాడా? మీతోటి ఏమన్నాడు
ఏమ్మా సార్ మా
బెదిరించి పంపించిండు, వెళ్ళగొట్టిండు.
సీఏ గారా?
ఆగరా నువ్వు.
సిఐ గారు
మా మీద పాత కేసులు ఉంటాయి, అప్పుడే పాత కేసులు తిరగతోడి ఆధార్ కార్డు
పాత కేసులు ఎప్పుడు నెత్తినేసి కూర్చోండి
కాదు సార్,
రాసుకొని ఫోన్ నెంబర్ రాసుకొని పంపించిండు.
అంటారండి.
పాత కేసులు అంటే ఇప్పుడు కేసులు
అవన్నీ తట్టుకోలేకనే వాడు పైకి ఎక్కిండు. ఇప్పుడు
ఇప్పుడు మీరు చెప్పండి మరి, దిగి మాట్లాడదాం ఏమన్నా ఉంటే మాట్లాడు.
వన్ సైడ్ వన్ సైడ్ న్యాయం రెండు పక్కల ఉంటుంది, వన్ సైడే ఉంటుంది. ఎక్కడైనా ఎప్పుడు వచ్చినా బెదిరించి పంపించడం
వాళ్ళ వాళ్ళు అడగదు సార్.
మాట్లాడినా మీతోటి
ఏ ఏ మీరు మాట్లాడేది
మీరు కాదు, అక్కడ మాట్లాడాలి, ఇక్కడ మాట్లాడాలి.
మేమేమన్నా వాళ్ళ మీదకి పోయేది కాదు కదా.
నేను నేను ఆ సార్ నేను పోయొచ్చినాం.
వాళ్ళు రౌడీలు పెట్టి
వినండి, ఆ సారు నేను ఇద్దరం పోయొచ్చినాం. మూడు గంటలప్పుడు పోయినాం, వాళ్ళని పిలిపించినాం. వస్తామన్నారు, సాయంత్రం మాట్లాడదాం అన్నారు.
మాట్లాడంటే
మీరు వచ్చిన తర్వాత మీరు వచ్చిన తర్వాత మాట్లాడినాం వాళ్ళ దగ్గర కూడా.
ఆగా నువ్వు ఆగా.
మనం అది వేరేలే కానీ అదే విషయం కదా, ల్యాండ్దే కదా.
కాదు సార్, స్టేషన్కి వచ్చి మాకు ఇలువే లేకుండా మాట్లాడితే
కాదు సార్, ఇప్పుడు కోర్టు కేసు పెండింగ్ ఉన్న వాళ్ళు ఎట్ట ఫెన్సింగ్ చేస్తారు సార్? వాళ్ళు ఎట్ట ఫెన్సింగ్ చేస్తారు? కోర్టులో కేసు ఏమైనా వాళ్ళకి జడ్జిమెంట్ ఇచ్చి ఇప్పుడు ఇక్కడ పంచాయతీ పంచాయతీ ఇది ఉంది ల్యాండ్, దానికి ఎంఆర్ఓ గారు వచ్చి పంచనామా చేసి
వాళ్ళకి తీర్పు అయినాక మరి ఎందుకు
కూర్చొని మాట్లాడుకుంటే అవుతుంది కానీ టవర్ ఎక్కుతే పని అవుతుందా?
ఎంఆర్ఓ గారు వచ్చి పోలీసులు చూపించారు. మరి దాన్ని కూడా ఎంఆర్ఓ గారే చూపించాలి కదా.
అది కాదు బాబు, నీకు
మాకు చేయాలనే తెలియదు.
మరి పోలీసు వాళ్ళు మీరు ఎట్ట పోమని చెబుతారు సార్?
అర్థం కావట్లేదు.
మీరు పోయి వాళ్ళని ఫెన్సింగ్ చేసుకోండి,
ఫెన్సింగ్ వేయొద్దు, ఫెన్సింగ్ చేయకుండా ఆఫ్ చేయాలి అంతే.
ఫెన్సింగ్ చేసుకోండి.
మరి ఇప్పుడు మార్గపు ఎక్కడికి అమ్మింది వాళ్ళే కాదు.
మరి ఏదో ఒకటి చేయాలంటే వాళ్ళదైతే వాళ్ళకి వేస్తారు, మాదైతే మాకు.
మళ్ళీ భూమి పెనుగులు ఆగనా, ఈ భూమి పెనుగులు కూడా అదే.
ఇప్పుడు మాట్లాడదాం. ఇప్పుడు సీఏ గారు మీతో సీఏ గారు కూడా మాట్లాడిండు కదా.
సిఐ గారు ఏం మాట్లాడారండి?
సీఏ గారు
పొద్దాక ఏందిరా నా కొడకలారా అనేసి మాట్లాడితే ఊరుకోమంటారా?
ఇప్పుడు ఎలకి పొలారు కూడా ఎకరం అమ్మిండు కూడా
పొద్దాక కొరకటమేనా మా మనుషులు దేనికి స్టేషన్కి వచ్చేది?
మా నాన్న.
గుడ్ ఈవినింగ్ మేడం, అన్నీ ఒకటే మేడం.
I I T దిగ్గజం, విజేతల శిఖరం నారాయణ రెసిడెన్షియల్ స్కూల్స్. ఐఐటిలో టాప్ ర్యాంక్ కోసం సివో స్పార్క్ ఒలింపియాడ్ ప్రోగ్రామ్స్, నీటిలో టాప్ ర్యాంక్ కోసం సివో మెడి ప్రోగ్రామ్. ఇండియాలోనే బెస్ట్ ప్రోగ్రామ్స్ తో, బెస్ట్ టీచర్స్ తో, బెస్ట్ ఫెసిలిటీస్ తో, హెల్దీ అండ్ హైజీనిక్ ఫుడ్ తో ఆహ్లాదకర వాతావరణంలో Narayana residential schools. Regional mathematics olympiad I O క్యూమైలో గత మూడు సంవత్సరాలుగా చారిత్రాత్మక విజయాలతో సంచలనాలు సాధింపజేస్తోంది నారాయణ. బాలబాలికలకు వేర్వేరుగా హాస్టల్ వసతి కలదు. అడ్మిషన్లకై సంప్రదించండి Narayana residential schools, Dhanalakshmipuram, Nellore. Phones eight one seven nine double eight zero three two five, eight one seven nine double eight zero double three seven మరియు eight one seven nine double eight double one eight nine.
Hi Nellore, please subscribe to N three T V.